ఒక్కసారి ఈ వాక్యం వినేటప్పుడు మనం పరీక్షించుకుందాం. ప్రార్థనలో మనం అడిగేది ఏంటి? ప్రార్థనలో మనం దేవునికి వందనాలు చెప్తున్నామా? ప్రార్థనలో దేవునికి స్తోత్రం చెప్తున్నామా? ప్రార్థనలో మనం దేవుని ఆరాధిస్తున్నామా? ప్రార్థనలో దేవుని మహిమపరిచి తండ్రి నీ చిత్తం ఏంటని అడుగుతున్నామా? లేకపోతే దేవా నాకు ఇది చెయ్యి, దేవా నాకు ఇది, దేవా నాకు ఇది జరిగించు, దేవా నాకు ఇది, దేవా నాకు అదే అన్న ప్రార్థనలే ఉన్నాయా? ఎందుకంటే ఈరోజు ఎందరో వారు కడిపే వారి దేవుడు. దేవుని ఎందుకు నమ్ముకున్నావు? నన్ను స్వస్థపరుస్తాడని. యెహోవా రాఫా స్వస్థపరుస్తాడు, కానీ స్వస్థపరుస్తాం కొరకే దేవుని నమ్ముకుంటావా? Something is wrong. ఎందుకంటే నువ్వు స్వస్థత పొందిన తర్వాత త్వరలోనే దేవుని విడిచిపెట్టేస్తావు. ఎందుకంటే నీకు కావాల్సిన నువ్వు పొందుకున్నావు, పొందుకున్న తర్వాత ఏం చేస్తావు? నా పని అయిపోయింది. దేవుడు ఏదో ఒక పూట కొరకు నువ్వు ఆయన దగ్గరికి వచ్చి పోవాలని కోరతలేదు, కానీ నువ్వు ఆయనతో సంబంధం కలిగి ఉండాలని కోరుతున్నాడు. ఈరోజు ఈ వాక్యం వినే మనమే దేవుడు ఏంటి, దేవుడి హృదయం ఏంటి అనేది గ్రహించుకోవాలండి.